తెలిసి చేసినా తెలియక చేసినా పద్దెనిమిదేళ్లు నిండని వారిని వేధిస్తే కఠిన చర్యలు తప్పవు. చిన్నారుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన జీవితకాలం జైలు శిక్ష అనుభవించాల్సిందే. అయితే పిల్లలపై లైంగిక దాడుల్లో చాలా వరకు కుటుంబ సభ్యులు తెలిసిన వారే ఉంటూ ఉండడం విచారకరం. అయితే చిన్నారులకు పాఠశాల స్థాయి నుంచే మంచి చెడు చెప్పే బాధ్యత తల్లిదండ్రులే తీసుకోవాలని, పోక్సో కేసులపై అవగాహన కల్పించాలంటున్న హైకోర్టు న్యాయవాది దార్ల అనుపమతో ప్రత్యేక ముఖాముఖి.
లైంగిక దాడుల నుంచి చిన్నపిల్లల్ని రక్షించేందుకు రెండు వేల పన్నెండులో ప్రత్యేక చట్టం వచ్చింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించినటువంటి ఇది ఏం చెప్తోంది, ఎలాంటి శిక్షలు ఉన్నాయి, దీనికి సంబంధించి ప్రజల్లో కావచ్చు లేకపోతే నేటితరం యువత కావచ్చు ఎలాంటి అవగాహన పెంచుకోవాలి, వీటన్నిటిపై మాట్లాడేందుకు మనతో పాటు హైకోర్టు న్యాయవాది అనుపమ దార్ల మనతో పాటు ఉన్నారు. పోక్సో చట్టం ఏం చెప్తోంది, ఈ చట్టం ప్రకారం ఉన్నటువంటి ఆ శిక్షలు ఏమిటి?
అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండని ఏ బిడ్డైనా, మగ అవ్వచ్చు, ఆడవ్వచ్చు, ట్రాన్స్జెండర్ అవ్వచ్చు, ఏ బిడ్డైనా కూడా ఈ చట్టం కింద చైల్డ్గానే పరిగణించబడతారు. వాళ్ళ మీద జరిగే ఎటువంటి లైంగిక దాడైనప్పటికీ నేరంగా పరిగణించబడుతుంది. ఒకటి, వాళ్ళని టచ్ చేసిన, అంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేసినా కూడా, లేదా వా ఇతరులు తమ ప్రైవేట్ పార్ట్స్ని ఈ పిల్లల చేత టచ్ చేయించిన కూడా నేరమే. దాన్ని సెక్షువల్ అసాల్ట్ అంటాం. తర్వాత పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటే వారిపై రేప్, అంటే వీళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ద్వారా వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి రేప్ లాంటివి కానీ పెనిట్రేషన్ కానీ జరిగితే మాత్రం దాన్ని పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటాము. దానికి శిక్ష పదేళ్ల నుంచి ఇరవై వేళ్ళ ఇరవై ఏళ్ల వరకు ఉంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. పోలీసులు స్టేషన్లో కానీ, హాస్పిటల్లో స్టాఫ్, డాక్టర్స్ ఎవరైనా కానీ, ఈ పిల్లలు ఉండే చోట ఇన్స్టిట్యూషన్ హెడ్స్, ఇన్స్టిట్యూషన్లో టీచర్స్ కానీ, తర్వాత ఈ పిల్లలు ఎక్కడైనా హాస్టల్స్లో ఉన్నప్పుడు ఆ ప్రదేశాల్లో కానీ, ఆ చోట్ల గనక ఆ పర్టికులర్ పర్సన్స్ ఆ పిల్లల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన మనుషులు వాళ్ళంతా, వాళ్ళు గనక ఇలాంటి యాక్ట్స్కి గనక పాల్పడితే యూజువల్గా ఉన్న శిక్ష కంటే మరింత కఠినమైన శిక్ష వాళ్ళ మీద రాసుందండి.
అవును,
దాన్ని అగ్రివేటెడ్ సెక్షువల్ అసాల్ట్ కింద పరిగణించి ఇరవై ఏళ్ళు అండ్ లైఫ్ ఇంప్రిజన్మెంట్. పాన్ చూపించడం, వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్కి సంబంధించిన ఇమేజెస్ చూపించమని బెదిరించడం, లేదా వాళ్ళ ప్రైవేట్ ఆర్గాన్స్ పైన ఏదైనా ఒక పిక్చర్ కానీ ఫోటో కానీ తీసి స్ప్రెడ్ చేయటం, చైల్డ్ పోర్నోగ్రఫీ కింద దాన్ని యూజ్ చేయటం, వాటిని కూడా ఈ చట్టంలో నేరంగా పరిగణించబడుతుంది.
చిన్నపిల్లలకు సంబంధించింది కాబట్టి పాఠశాల స్థాయి నుంచే కూడా దీనికి సంబంధించినటువంటి అవగాహన అనేది చాలా తప్పనిసరి.
అంటే గుడ్ టచ్ కానీ బ్యాడ్ టచ్ ఇలాంటి గురించి కొంత చర్చ జరుగుతున్నప్పటికీ సున్నితమైన అంశం కాబట్టి దీని గురించి విస్తృతంగా అయితే అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు అయితే జరగట్లేదు. అది అందరూ అందరూ ఒప్పుకోవాల్సిన పని. బట్ ఎవరు ఏం చేయాలి? ఎన్జిఓస్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ కావచ్చు, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, చిన్నపిల్లలు ఈ ఇలాంటి నేరాల్లో ఇరుక్కోకుండా ఉండేందుకు ఏ చర్యలు తీసుకోవాలంటారు?
మనం ఎవరైనా మనల్ని తాకినప్పుడు మనం సంతోషంగా ఫీల్ అయింది గుడ్ టచ్. మనం తాకినప్పుడు, ఎవరైనా మనల్ని తాకినప్పుడు మన అన్కంఫర్టబుల్గా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి పిల్లలు ఏడుస్తుంటారు. కొన్నిసార్లు మేనమామ ఎత్తుకున్నా, బాబాయ్ ఎత్తుకున్నా, తెలిసిన అంకులు ఎత్తుకున్నా కూడా పిల్లలు ఏడుస్తుంటారు. చాలామంది పేరెంట్స్ అది అర్థం చేసుకోవట్లేదు. ఈ పర్టికులర్ చట్టంలో నేరస్తులు ఎక్కువగా బాగా తెలిసిన వాళ్ళు అయి ఉంటున్నారు.
ఓకే
నైంటీ పర్సెంట్ నేరస్తులు వీళ్ళకి బాగా తెలిసిన వాళ్ళే, బయట ఎవరో నేరస్తులు అవ్వట్లేదు దీనిలో. సో మీ బిడ్డలు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు అని మీరు గ్రహిస్తే దయచేసి వాళ్ళ నుంచి దూరంగా పెట్టండి. కొంతమంది పిల్లలు మమ్మల్ని అప్రోచ్ అయ్యి ఏం చెప్పారంటే, మేము చెప్తుంటే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు నమ్మట్లేదు, బాబాయ్ అట్లా ఎందుకు చేస్తాడు, తాతయ్య అట్లా ఎందుకు చేస్తాడు అని అంటున్నారట.
ఓకే
మీ త మీ బిడ్డల్ని మీరే నమ్మకపోతే ఎవరు నమ్ముతారు? సో తల్లిదండ్రుల బాధ్యత అండి. ప్రివెన్షన్ ఎక్కడ జరగాలి అంటే మీ ఇంట్లోనే జరగాల. బట్ మీరు మీ బిడ్డల్ని నమ్మి వాళ్ళతో క్లోజ్గా కూర్చొని కనుక మాట్లాడితే వాళ్ళు నిజంగా ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఆ నైబర్ ఇంటి పక్కనున్న అంకుల్ దగ్గర ఎందుకు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేరాలు యాక్చువల్గా అబ్బాయిల మీద కూడా జరుగుతున్నాయండి.
ఎస్,
మేము చాలా చోట్ల బిడ్డలు అబ్బాయిలు చెప్పడం విన్నాం, మా మీద సెక్షువల్ అసాల్ట్ జరిగి అంటే వాళ్ళకి యాక్చువల్గా అదేంటో తెలియదు, బట్ వాళ్ళు కంఫర్ట్ లేనప్పుడు వాళ్ళు ఏడ్చి ఇంటికి వచ్చేయటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఆడుకోవడానికి వెళ్ళకుండా ఉండటం. ఎందుకంటే కొన్ని high school level boys, ninth tenth intermediate boys కూడా ఈ చిన్న బిడ్డల మీద అసాల్ట్ చేస్తున్నారు. సో అలాంటివన్నీ కూడా బిడ్డలు చెప్తుంటే మేము we are trying to bring awareness in parents. And స్కూల్లో కూడా regular good touch bad touch sessions చేయాలండి. గవర్నమెంటే కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్లోనే కావచ్చు, నిరంతరం ఈ సెషన్స్ చేయాలా. బిడ్డలకి వీడియోగ్రాఫింగ్, చాలా వీడియోగ్రాఫ్స్ గవర్నమెంట్ రెడీ చేసింది, కొన్ని ఎన్జిఓస్ కూడా రెడీ చేశాయి. ఆ వీడియోగ్రాఫ్స్ ద్వారా మీరు చాలా ఈజీగా చెప్పొచ్చు పిల్లలకి. సో అలాంటివి మీరు అట్లీస్ట్ వారానికి ఒకసారో నెలకు ఒకసారో ప్లే చేస్తూ ఉంటే వాళ్ళ మీద అట్లాంటి ఏమైనా అసాల్ట్ జరిగితే మీకు వచ్చి చెప్పడం ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
సాంకేతికత బాగా పెరిగిపోయింది. ప్రధానంగా ఈ స్మార్ట్ ఫోన్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత రకరకాల వీడియోస్ కావచ్చు అన్నీ కూడా అరచేతిలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇంత ఆధునిక టెక్నాలజీ సమయంలో ఈ చట్టాన్ని అమలు చేయడంలో కూడా కొంత ఇబ్బందులు కూడా ఉన్నాయి కదా అసలు.
అవును అవును కోవిడ్ టైంలో చూస్తే ఆన్లైన్ క్లాసెస్ జరిగినాయి, ఇన్స్టాగ్రామ్ గ్రూప్స్ ఫామ్ చేశారు. తర్వాత వాటిల్లో పిల్లలకి క్లాసెస్ చెప్పటం, హోంవర్క్ షేర్ చేయడం జరుగుతుంది.
అవును,
వాళ్ళు ఎవరితో కనెక్ట్ అవుతున్నారు అనేది మనం చూసుకోలేకపోతున్నాం. ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరితోనో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళని నమ్మి వీళ్ళు ఫొటోస్ పంపిస్తున్నారు వాళ్ళకి. ఆ ఫోటో కంటెంట్ వాడు మార్ఫింగ్ చేస్తున్నాడు, మార్ఫింగ్ చేసి ఈ పిల్లల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఇట్లాంటి మీ బిడ్డలు, దానికి ఒక ఏజ్ లిమిట్ ఉంది, కానీ ఏజ్ని కూడా మార్చి అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటున్నారు. అది మన కంట్రోల్లో లేదు. అఫ్ కోర్స్ పోలీస్ ఆఫీసర్ లాగా కాకపోయినా వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటనేది నిరంతరం వాళ్ళని ఒకసారి అడుగుతూ ఉండండి. పిల్లలకు కూడా నేనేం చెప్తానంటే స్ట్రేంజర్స్తో ఫ్రెండ్షిప్ చేయొద్దు, మీ ఫొటోస్ షేర్ చేయొద్దు ఎవరు పడితే వాళ్ళకి. మీరు బాగున్న ఫొటోసే షేర్ చేస్తారు, కానీ వాళ్ళు దాన్ని మార్ఫింగ్ చేసేస్తున్నారు. సో అది మళ్ళీ మిమ్మల్ని మీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి తద్వారా. అందువల్ల మీరు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. కాబట్టి ఇంటర్మీడియట్కి వచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మేము పెద్దోళ్ళం అయిపోయాం, మేము మేజర్స్ అనుకుంటున్నారు. అసలు విక్టిమ్సే మీరు అవుతున్నారు చాలా చోట్ల. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఊరవతలకి, కొండపైకి, ఎవరు లేని లోన్లీ ప్లేసెస్కి, ఇలాంటి చోట్లకి వెళ్తేనే కదా నేరాలు జరుగుతున్నాయి.
అవును,
జరిగిన తర్వాత మనం పోలీసులు సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదనో, గవర్నమెంట్ రియాక్ట్ అవ్వలేదనో, మాకు కోర్టులో న్యాయం జరగట్లేదనో నిందలు వేయడం కంటే ముందుగా మనం మన తరపున జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం.
చిన్నపిల్లల మీద జరిగేటటువంటి లైంగిక దాడులకు సంబంధించినటువంటి చట్టం అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నప్పటికీ ఇది దీంట్లో ఎక్కువగా అంటే కొన్నిసార్లు మిస్యూజ్ చేయడం వల్ల ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అబ్బాయిలు ఎక్కువ ఇబ్బంది పడుతుంటున్నటువంటి ఒక విమర్శ కూడా ఉంది. బాధితులకు న్యాయం జరగడం అనేది అంతవరకు తప్పు ఓకే, కానీ ఒకసారి అన్యాయంగా కూడా కొంతమంది ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది కదా. సో దీనికి నివారణ ఏం లేదా?
ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి ఆ హార్మోనల్ చేంజెస్ వల్ల ఆపోజిట్ సెక్స్కి అట్రాక్ట్ అవుతారు.
అట్లా
అది అదే క్లాస్లో అవ్వచ్చు, హయ్యర్ క్లాస్లో అవ్వచ్చు, బయట వాళ్ళతో కూడా అవ్వచ్చు. సో ఆ అట్రాక్షన్ వల్ల ఏమవుతుంది, వీళ్ళు ప్రేమే, వీళ్ళ దృష్టిలో అది ప్రేమే, అది ఇన్ఫాక్చుయేషన్ అని మనం అంటాము. ఆ బిడ్డల దృష్టిలో మాత్రం అది ప్రేమే. ఆ ప్రేమించామని చెప్పి వాళ్ళ వాళ్ళతో తిరుగుతున్నప్పుడు, తల్లిదండ్రులను కూడా కాదనుకొని వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు మైనర్స్ కిందకు వస్తున్నారు కదా. సో పోక్సో చట్టం వీళ్ళకి అప్లై అవుతుంది. అక్కడ కిడ్నాపింగ్ అని వెళ్ళిపోతే ఎలోపింగ్ని కిడ్నాప్ కింద చూపిస్తున్నారు.
అవును,
తర్వాత ఈ బిడ్డలతో ఇది సెక్షువల్ అసాల్టో, రేప్ అనో, సెక్షువల్ హెరాస్మెంట్ అనో పోక్సో చట్టం కింద కేసులు పెడుతున్నారు. సో ఇక్కడ అబ్బాయిలే తెలుసుకోవాలా మీరు ప్రేమించే అమ్మాయి మైనరా మేజరా అని. అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది ఇక్కడ. ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ కింద three fifty four D stalking అంటాం. ఒక స్త్రీని వెంబడించడం, విజిల్ వేయటం, సినిమా పాట పాడటం, వాళ్ళ కాంటాక్ట్ కోసం ప్రయత్నించడం కూడా నేరమే.
ఓకే,
చట్ట దృష్టిలో మూడేళ్ల నేరం. మీకు సినిమాల్లో ఇది చూపించరు. సినిమాల్లో కూడా కింద గనక ఇది నేరం అని ఆ బిట్టు కింద వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు పొగ త్రాగటం ఎలాగైతే హానికరమని డిస్క్లైమర్ వేస్తున్నారో అలా ఇది శిక్ష శిక్షార్హులు, ఇది చట్టరీత్యా నేరం, భారత భారతదేశ చట్టరీత్యా నేరం అని ఒక డిస్క్లైమర్ కనుక వేయగలిగితే తెలుస్తుంది చాలామందికి, ఎందుకంటే ఇది నేరం అని తెలియట్లేదు.
అవును వేస్తున్నారు. ఒకవేళ నిజంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా తమ కుటుంబ సభ్యులకు, ఇంట్లో పెద్దలకు ఆ దాడి జరిగిన వెంటనే చెప్పాలి, చట్టపరమైనటువంటి రక్షణ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, గుంటూరు.